కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వము, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి తట్టుకోలేక విస్తుపోయి మతి భ్రమించి ఏం చెప్పాలనో ఏం చెయ్యాలనో తెలియక తోచక ప్రజలను ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడగాలనో కూడా అర్థం కానటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఎటూ పాలు పోక నిన్న ఒక చిన్న కుప్పిగంతులు లాంటి చర్యలకు పాల్పడ్డారు. అధికారుల దగ్గరికి పోయి మహబూబ్ నగర్ కార్పొరేషన్ 60 డివిజన్లుగా సబ్ డివిజన్ చేసే క్రమంలో, రీఆర్గనైజ్ చేసే క్రమంలో అశాస్త్రీయంగా ఉందని, ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా ఉందని చెప్పి ప్రతిపక్ష నాయకులు, కొంత మున్సిపల్ రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడడం జరిగింది. దాన్ని అధికార పార్టీగా అనుకోండి, లేక ప్రజా జీవితంలో 30-35 సంవత్సరాలుగా ఉన్నటువంటి అనుభవంతో నేను చెప్తా ఉన్నా, ఆ నిన్నటి ప్రతిపక్షాల చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అది వాళ్ళ చేతగాని తనానికి నిదర్శనం. ఇవాళ నేను మాట్లాడినటువంటి భాజపాకు చెందినటువంటి నాయకులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇవాళ నేను ప్రజలకు ఈ ప్రెస్ మీట్ ద్వారా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయదలుచుకున్నా, ఈ ప్రతిపక్షాల గుట్టు విప్పదలుచుకున్నా, మహబూబ్ నగర్ ఓటరు మహాశైలారా అర్థం చేసుకోవాలి. మహబూబ్ నగర్ మీరందరూ ఆశీర్వదించి 20,000 మెజార్టీతో గెలిపించినటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉన్నారు. క్యాంప్ ఆఫీస్లో వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కలుస్తూ ఉన్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా మా కాంగ్రెస్ నాయకులకు గిట్టని వాళ్ళు, నచ్చని వాళ్ళు ఉంటే కూడా, వేరే పార్టీ వాళ్ళు వస్తే కూడా మేమే పక్కకు జరిగి వెళ్ళండి, కలవండి ఎమ్మెల్యే గారిని అని చెప్తా ఉన్నాం. ఇది నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రజాపాలన కొనసాగిస్తుంది మహబూబ్నగర్లో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. నిన్న మాట్లాడినటువంటి భాజపా నాయకులు కూడా అసంఖ్యాకమైన సమయంలో ఎమ్మెల్యే గారిని కలవడం, ప్రజా సమస్యలు చెప్పడం జరిగింది. దానికి వారి అంతరాత్మనే సాక్ష్యం. కాకపోతే ఏంటంటే ఎట్లా బద్నాం చేయాలి ఈ కాంగ్రెస్ ఓటు బ్యాంకును, వన్ సైడ్ 60 సీట్లకు 60 సీట్లు 100కి 100% గెలవబోతున్నటువంటి కాంగ్రెస్ను ఎట్లా డ్యామేజ్ చేయాలన్న ఒక ఆలోచన తప్పితే ఈ ప్రతిపక్షాలకు వాళ్ళు గెలవడానికి ఏం చేయాలన్న ఆలోచన లేదు. జీవో ప్రకారమే అధికారులు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా ఏమైనా పొరపాటు జరిగితే గ్రీవియన్సెస్ కంప్లైంట్ ఇవ్వడానికి నిన్నటిదాకా సమయం ఉండింది. ఆ ఫిర్యాదులు మీరు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో మళ్ళీ ఫైనల్ లిస్టు వాళ్ళు కలెక్టర్ గారికి అధికారులకు పెట్టే వరకు వేచి చూడాలి. కానీ వేచి చూడకుండా ప్రతిపక్షాల నాయకులు వాళ్ళకు నిజంగా గ్రీవియన్స్ ఉంటే, నిజంగా వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావాలి. ఆ పని చేయకుండా మీడియా ద్వారా, పత్రికల ద్వారా ప్రజలను కన్ఫ్యూజ్ చేసి అధికార పార్టీ వాళ్ళు ఏదో ఏదో అక్రమాలు చేస్తున్నట్టుగా ప్రజలకు క్రియేట్ చేసే ప్రయత్నం చేసారు తప్ప ఇంకోటి కాదని అర్థం చేసుకోవాల్సిందిగా మహబూబ్నగర్ పట్టణ ప్రజల విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇవాళ మహబూబ్నగర్ అన్నది రాయచూర్ రోడ్ డివైడ్ చేస్తుంది మహబూబ్నగర్ రెండు భాగాలు. న్యాచురల్ బౌండరీస్ అంటే నైసర్గికంగా ఇది ఒక రోడ్డు, ఆ తర్వాత పెద్ద పెద్ద నాలాలు. ఇప్పుడు మన దగ్గర హరారా ఫంక్షన్ హాల్ దగ్గర ఒక నాలా, కొమ్ముగేటు దగ్గర ఒక నాలా, ఇట్లా నాలాలు ఇవన్నీ న్యాచురల్ బౌండరీస్ ఉంటే వాటన్నింటి చూసుకొని అధికారులు చట్టం ప్రకారం జీవో ప్రకారం చేస్తారు. ఒకవేళ ఎక్కడైనా అటు ఇటు అయితే కూడా చెప్పాలి, ఇప్పుడు జీవోలో వెసులుబాటు ఉంది, 10% ఇటు అటు ఉండొచ్చు అని.
అది కానీ మహబూబ్లో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలకు అర్థం చేసుకోండి, ప్రతిపక్షాలు మంచిగా ఉన్నటువంటి వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కుట్రపూరితమైనటువంటి స్టేట్మెంట్లు, కుట్రపూరితమైనటువంటి రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. ఎక్కడైతే నీకు ఇబ్బంది ఉంటే, ఎక్కడైతే తప్పు జరిగిందని నీ దృష్టికి వస్తే మా దృష్టికి తెమ్మని చెప్పి వారం రోజులు సమయం ఇచ్చిన తర్వాత కూడా అక్కడ చెప్పకుండా వచ్చి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురాకుండా ప్రెస్కు చెప్పడము అంటే గందరగోళం సృష్టించారు. ప్రజలకు ఒక రాంగ్ మెసేజ్ పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, గెలవనీకే చేతగాక అసలు ప్రజలను ఓట్లు అడగడానికి ఏం ముఖం పెట్టుకొని పోవాలో వాళ్ళకి అర్థం కాక ఓ మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా చేసిరు, అట్లా చేసిరు, ఇట్లా. అరే అదేదో ఆడలేక పాతగజ్జలు అన్నట్టు ప్రజలలో నీకు పేరుంటే, ప్రజలలో నీకు సింపతి ఉంటే, ప్రజలకు నువ్వు సేవ చేసి ఉంటే డెఫినెట్గా నీకు ప్రజలు ఓటేస్తారు, ప్రజలు డెఫినెట్గా నీకు గెలుస్తావు. అది వదిలిపెట్టి ఆడలేక పాతగజ్జలు అన్నట్టుగా ఏ వాళ్ళు ఇక్కడ చేసిరు అక్కడ చేసిరు, గీ ఓట్లు ఆడుండాలి, గతంలో చూపియాలి నా చరిత్ర ముఖం వేడబెట్టుకుంటారు. గతంలో వాళ్ళు ఎట్లా ఉండే, రోడ్డుకి యువతలంతా ఒక వార్డు ఉంటే ఎక్కడో ఇంకో మూడో వార్డులో ఉన్నటువంటి 250 ఓట్లు హౌస్ నెంబర్లను తెచ్చి ఇక్కడ కలిపినటువంటి ఓటర్ లిస్టు రాలేదా గతంలో? అవన్నీ కంప్లైంట్ చేసి తీసేపించినాక కూడా ఇంకా కొన్ని మిలగలేదా? కనుక మహబూబ్నగర్ ప్రజలు విఘ్నులు, తెలివైనటువంటి వారు. ఈ ప్రతిపక్షాలు చేసే జిమ్మిక్కులకు ఏం మోసపోరు. మహబూబ్నగర్లో చాలా స్వచ్ఛమైనటువంటి స్వేచ్ఛాపూరితమైనటువంటి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. ఒక్కసారి అసలు ప్రతిపక్షాలు ఈ చర్యకు దీని వెనుక ఉన్నటువంటి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి అభివృద్ధి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వినూత్నంగా కొత్తగా వారు స్వతహాగా చేస్తున్నటువంటి ఆలోచన పూర్వకంగా ప్రజలు ఏదైతే సంతోషంగా ఉన్నారో దాన్ని జీర్ణించుకోలేక ప్రజల ఆనందాన్ని, ప్రజల సంతోషాన్ని, ప్రజలు ఇన్ని ఫలాలు అనుభవిస్తుంటే దాన్ని చూసి ఓర్వలేకనే ప్రతిపక్షాలు కుట్ర చేస్తూ ఉన్నాయి.
మహబూబ్నగర్ మున్సిపాలిటీ 49 వార్డులు ఉన్నది. 60 వార్డులుగా డివిజన్లుగా కార్పొరేషన్ దిశగా మహబూబ్నగర్ ఏర్పాటు జరిగింది. దాంట్లో ఈ డీలిమిటేషన్ వార్డుల విభజన అయితే జరిగిందో అది శాస్త్రీయంగా కానీ పారదర్శకంగా కానీ జరగలేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఏదైతే నార్త్ నుంచి తీసుకొని ప్రాంతీయ రోడ్లు కానీ తర్వాత జాతీయ రోడ్లు కానీ అనుసంధానం చేస్తూ పారదర్శకంగా జరగలేదు. ఈ డీలిమిటేషన్ ఏదైతే ఉందో వార్డుల విభజన మరి ప్రజలందరూ కూడా అఖిలపక్ష కానీ తర్వాత ప్రజా సంఘాలు కానీ సీనియర్ సిటిజన్ కానీ తీసుకొని చేసింటే బాగుండే. వారు ఈ చేసిన అయితే సిబ్బంది ఉందో టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ వారికి అవగాహన లేదు. ఈ కమిషన్ కూడా కొత్తగా ఉన్నాడు. ఈ మహబూబ్నగర్ని ఏ విధంగా మరి వార్డుల విభజన పూర్తిగా చేయాలని చెప్పేసి ఆ సిబ్బందికి తెలియదు. వాళ్ళు ఒక దగ్గర కూర్చొని మ్యాప్ పెట్టుకొని ఏదైతే వార్డులలో దిశలు అయితే ఉన్నారో ల్యాండ్ మార్క్ ఇచ్చిండ్రో ఆ ల్యాండ్ మార్క్ తోటి చూస్తే కొన్ని వార్డులు ఎక్కువ ఉన్నాయి, కొన్ని వార్డులు తక్కువ ఉన్నాయి. అక్కడ ఓటర్లు మా వార్డు తీసుకో, 14వ వార్డు తీసుకో, నా వార్డు తీసుకుంటే ఇప్పుడు యాజ్టీస్గా 14వ వార్డు ఏదైతే ఉందో ఇంతకుముందు 14వ వార్డు, మరి దానికి గొల్లబండ తండా, పాలిటెక్నిక్ ఏరియా, ఏకలవ్య కాలనీ, మధ్య కాలనీ ఇవన్నీ కూడా కలిపినారు. దాదాపుగా 5,000 ఓట్లు వాళ్ళు ఏదైతే చూపిస్తున్నారో ఆ అయితే ల్యాండ్ మార్కులు దాని ప్రకారంగా చూస్తే చాలా ఓట్లు ఎక్కువ ఉన్నాయి, కొన్ని వార్డులు తక్కువ ఉన్నాయి. అది పారదర్శకంగా జరగాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు ఏదైతే అధికార పార్టీ ఉన్నారో వారు ప్రతిపక్షాలను ఎదుర్కోలేకనే ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి అని తెలియజేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం అధికార పార్టీకి, మీరు చేస్తున్నది ఏదైతే ఉన్నదో ఆ రోజు 6 గ్యారంటీలు 100 రోజులు అమలు చేస్తా అని చెప్పేసి ఏదైతే మీరు ప్రజలకు హామీ ఇచ్చిండ్రో ఈరోజు 6 గ్యారంటీలు ఏడే అమలైనాయి. మీరు ప్రజలు మీరు రాండి, మీరు ఎన్నికలు రాండి, మున్సిపల్ ఎన్నికల్లో మీరు చెప్తున్నారు 100కు 100% గెలుస్తామని చెప్పేసి మీరు ప్రజలకు పోతే మీకు ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారు మీరు భవిష్యత్తులో మీకు తెలుస్తుంది. మీరు కావున మేము ఒకటే తెలియజేస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ నుండి మీరు చేసిన డీలిమిటేషన్ అయితే ఉందో ప్రజలకు 60 వార్డులు, ఆ వార్డులు పారదర్శకంగా జరగలేదు. అఖిల పక్షాన్ని కానీ అందరికీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ మేము కలెక్టర్ గారు కొద్దిగా దీన్ని తీసుకొని మేము మీడియా పరంగా కలెక్టర్ గారు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ డీలిమిటేషన్ ఏదో మీ ప్రక్రియ పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళని సిబ్బంది తీసుకొని చేయవలసిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
మన మహబూబ్నగర్ మున్సిపాలిటీని గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు మున్సిపాలిటీని కార్పొరేషన్గా అన్ని అంగాలతో ఎక్కడ ఏ విధంగా లేకుండా పొరపాటు లేకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రక్రియ స్టార్ట్ చేసినాం. ఆ తర్వాత 27/1/2025 నాడు జియో నెంబర్ 269 ప్రకారం కార్పొరేషన్ మహబూబ్నగర్ ఏర్పాటు జరిగింది. చాలా సంతోషం. కానీ ఈరోజు 29/5/2025 నాడు డీలిమిటేషన్ వార్డులను మన డ్యూటీపల్లి, జైనాలిపూర్ కలుపుకొని 60 వార్డులు చేయడం జరిగింది. ఆ వార్డులను డీలిమిటేషన్ వాళ్ళు శాస్త్రీయంగా చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా అధికారులతోన మమేకమై అధికారులకు ఏ విధంగా అధికార పార్టీ చెప్తే అధికారులు ఆ విధంగా చేసినని ప్రజలు కూడా అంటున్నారు, మేము కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా గతంలో మీరు అడిగినారు, గతంలో కూడా 41 వార్డు ఉంటే 49 వార్డులు చేసిన 8 వార్డులు పెంచి ఎక్కడ ఏ విధంగా పొరపాటు జరగకుండా అందరి అభ్యంతరాలు స్వీకరించిన తర్వాతనే ఆ రోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఇప్పుడు ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండ్రు, మీరు కూడా నాకు తెలిసిన సమాచారం ప్రజలు కూడా లోన్లు అనుకుంటున్నారు. మీరు 30 నుంచి 40 వాళ్ళని ఏ విధంగా మనం గెలవాలని అనుకూలంగా ఏ విధంగా చేసుకున్నాలనే తాపత్రయంతో మీరు అధికారులు అందరు కలిసి, మీరు అందరు కలిసి అధికారులను కూర్చుని పెట్టుకొని ఈ విధంగా చేసిందనే భావన ఉంది. ఖచ్చితంగా ఈరోజు మేము నిన్ననే మా భారత రాష్ట్ర సమితి తరఫున కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కలెక్టర్ గారు కూడా, గౌరవ కలెక్టర్ గారు కూడా నేను ఒకటే విన్నపం చేస్తున్నా, శాస్త్రీయంగా మళ్ళీ ఒకసారి అధికారులను వార్డు వైజ్కు పంపించి ఆ road map ward wise కూడా రోడ్ మ్యాప్ తయారు చేసి ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అని కూడా వార్డ్ వైజ్గా రోడ్ మ్యాప్ కూడా ఇవ్వాలి. ఇచ్చి మీరు మళ్ళీ నోటిఫికేషన్ ఒకసారి మళ్ళీ ఇది చేస్తే ప్రజలు కూడా, ఎందుకంటే వాళ్ళు అక్కడిక్కడ చేస్తే అభివృద్ధి కూడా నోచుకో కుంటుపడుతుంది. ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు, ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం చేసేవలసిన బాధ్యత ఉంది. శివరాజ్ అన్నట్లు అక్కడ ఉన్న వాళ్ళు ఉన్న పెద్దలు సీనియర్ సిటిజన్స్ కానీ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఏ విధంగా చేయాలి, అదే నేషనల్ హైవే తీసుకొని ఆ ట్రాక్ తీసుకొని దాన్ని మీ నార్త్ ఈస్ట్ ఎట్లయినా చేసిండ్రు, దాని ప్రకారం డెడ్ ఎండ్ స్టార్టింగ్ ఎక్కడ ఎండింగ్ పాయింట్ చేయకుండా ఇష్టారాజ్యంగా వీళ్ళు చేసిండ్రు. అది ప్రజలకు వినిపిస్తారు. ఈరోజు వాళ్ళు అంటున్నారు 100% వాళ్ళు చేతగాక చేసే అబద్ధాలు చేస్తున్నారు, మేము 100% చేస్తున్నారు. ప్రజలు ఎప్పుడు వస్తున్నారు ఎదురు చూస్తున్నారు ఎలక్షన్లు. ఖచ్చితంగా మీరు ఏదైతే ఇచ్చిన వాగ్దానాలు ప్రజలకు నెరవేర్చకుండా ఈరోజు కళ్యాణ లక్ష్మి కానీ దాంతోపాటు తులం గోల్డ్ కానీ 15 నెలలు అవుతుంది, ఇంతవరకు మీ ఏ ఒక్క హామీ కూడా రైతులు కూడా అరకొర రైతు రుణమాఫీ 50% చేసి చేతులు దులుపుకున్నారు. ఈరోజు మీరు ఎక్కడ మీరు పోండి ఎలక్షన్ల మీకు ఏ విధంగా ప్రజలు గుణపాఠం చెప్తారో అది ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది. మీరు ఇప్పటి వరకు ఏది ఒక ఫ్రీ బస్సు ఇచ్చింది, ఫ్రీ బస్సు తప్ప ఆ గ్యాస్ కూడా అరకొరగానే ఉన్నది. ఆ రెండు స్కీములు తప్ప మీ ఎలాంటి ఏ ఒక్క స్కీమ్ 420 హామీ ఇచ్చిండ్రు, ఒక్కటి హామీ కూడా సరి అయిన ప్రజలకు చేయలేరు. యువతకు నిరుద్యోగ భృతి అన్నారు, వాళ్ళకి వేయలే. ఆ స్కూటీలు ఇస్తామన్నారు, వాళ్ళకి వేయలే. ఇంకా చాలా స్కీములు ఉన్నాయి, ఎవ్వరికి ఏది చేయలే. మీ మీద మీ ప్రభుత్వం మీద ప్రజలు కోపంతో కసితో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మేయర్గా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అఖండ మెజారిటీతో గెలిచి మహబూబ్నగర్ కార్పొరేషన్ను టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళొకసారి గౌరవ కలెక్టర్ గారికి, మీరందరూ కమిషనర్ గారికి ఒక లెటర్ ఇచ్చినాము, దాన్ని మీరు ఒకసారి కమిషనర్ గారికి చెప్పి ఆ వార్డు విభజన మరొకసారి శాస్త్రీయంగా చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా మేము విన్నపమిస్తున్నాం. ఖచ్చితంగా ఇది పారదర్శకంగా చేయాలని మేము మరొకసారి మా పార్టీ తరఫున కోరుకుంటున్నాం.